నిన్న ఈ రాష్ట్రంలో పెద్ద మంత్రి అట్లనే పేపర్లు రాస్తా ఉంటారు ఈ నియోజకవర్గానికి వచ్చి కొన్ని కామెంట్స్ చేయడం జరిగింది ఇదేదో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు నాకు చివరి ఎన్నికలు అంటారు నాగ్గార్ చివరి ఎన్నికలు జగన్మోహన్ రెడ్డికి మంత్రి పెద్దిరెడ్డి రెడ్డి గారికి వాళ్ళిద్దరికీ ఎన్నికలు చివరి ఎన్నికలు ఎందుకంటే ఈయన ఇంకొక ఎన్నికల్లో పోటీ చేసేదానికి ఈయనకు వయసు ఉండదు జగన్మోహన్ రెడ్డి పోటీ చేయాలంటే ప్రజలు ఒప్పుకోరు కాబట్టి వీళ్ళిద్దరికీ రెండు వేల ఇరవై నాలుగున చివరి ఎన్నికలు ఇంకొక పక్క పుంగనూరు నియోజకవర్గానికి పలమనేరు నియోజకవర్గానికి సంబంధించి మాట్లాడాడు ఏదో ముప్పై సంవత్సరాలు రాజకీయాల్లో ఉండి ముప్పై కాదు ఆయనకు తెలియదేమో లెక్క నలభై ఐదు సంవత్సరాల నుంచి మా తండ్రి గారు పొంగనూరు నియోజకవర్గాల్లో రాజకీయాల్లో ఉన్నాడు మా తాత కూడా డిస్టిక్ బోర్డు మెంబర్గా చేసినాడు మళ్ళా నేనేమన్నా మాట్లాడితే కుటుంబాల గురించి మాట్లాడినాను ఉంటాడు నేను కుటుంబాల నుంచి మాట్లాడితే చాలా విషయాలు మాట్లాడాల్సి వస్తుంది కాబట్టి నేను మాట్లాడటంలా విజ్ఞత ఈ ఎన్నికల్లో పుంగనూరు నియోజకవర్గానికి ఆయన ఏదో అభివృద్ధి చేసినాడు నేను మా నాయ మా తండ్రి గారు ఏం అభివృద్ధి చేయలేదని మాట్లాడుతూ ఉన్నాడు ఈయన రెండో దఫా మంత్రి అయినాడు గతంలో ఒకసారి మంత్రి అయినాడు ఇప్పుడు ఐదు సంవత్సరాలు కంటిన్యూగా మంత్రి అయినాడు మేము నలభై ఐదు సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నా ఇరవై రెండు నెలలే నేను మంత్రిగా ఉన్నాను ఇప్పుడు ఈయన మంత్రిగా ఈ ఐదు సంవత్సరాల్లో పనిచేసే రోడ్లన్నీ గత ప్రభుత్వంలో ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కింద నారా లోకేష్ నాయకత్వంలో ఆ రోజు పంచాయతీరాజ్ మంత్రిగా నేను తీసుకొచ్చిన రోడ్లే నేను ఇచ్చిన ప్రపోజల్లో ఈరోజు ఆయన వేసినాడు ఇంకొక పక్క చౌడేపల్లి పలవనేరుకు సంబంధించినటువంటి రోడ్డు గురించి మాట్లాడినాడు కల్లుపల్లి నుంచి చౌడేపల్లి రోడ్డు నేను ఇరవై రెండు నెలల్లోనే ఆ రోడ్డు పూర్తి చేసి బ్లాక్ టాప్ చేసిన ఈ నియోజకవర్గానికి సంబంధించి ఆయనకు నాలుగు కాలు సంవత్సరం పట్టింది ఆ రోడ్డు బ్లాక్ టాప్ చేసేదానికి మంత్రిగా అందులో పవర్ఫుల్ మంత్రిగా ఈయన చేసిన అభివృద్ధి పుంగం చెట్టు చెరువు కట్టమెందకు పోతే కనపడుతుంది దేశంలో ఎవడు చెరువులో చెరువు కట్టుకోవడానికి ఏడ చూడలే ఇది ఒక విడ్డూరం ఒక వింత అంటే చెరువులో చెరువు కట్టింది అభివృద్ధి ఆ అభివృద్ధి చేసింది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఇంకా పుంగమ్మ చెరువు కట్ట మీద మూడు కిలోమీటర్లు అట్లే ఉంది ఇప్పుడు కూడా పోయి చూడండి మళ్ళా మళ్ళా పుంగనూరు నుంచి శంకర్రాయలపేటకు రావాలంటే ఆ నియోజకవర్గంలో ఇంకా మూడు కిలోమీటర్లు గుంతల్లో కింద మీద పడిపోవలసిందే మంత్రిగా ఉన్నాడు ఆయన ఇంకొక పక్క నేను అభివృద్ధి చేసిన అమర్నాథ్ రెడ్డి ఏమీ చేయలేదు అని మాట్లాడతాడు ఆయన అభివృద్ధి చేసుకున్నాడు బాగానే అది దేశానికి తెలుసు రాష్ట్రానికి తెలుసు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు గత చరిత్ర ఒకసారి చూస్తే ఎంత అభివృద్ధి అయినాడో దేశానికి మొత్తం తెలుసు రాష్ట్రానికి మొత్తం తెలుసు ఆయన వరకు బ్రహ్మాండంగా అభివృద్ధి జరిగింది నేను కాదన్న దాన్ని దాంట్లో నేను ఎక్కడ తప్పు పట్టునా ఎంతసేపు ఉన్నా ఏందో నేను ఈ రెండు వేల పద్నాలుగులో మేము గెలిపిస్తూనే మోసం చేసినాడు గెలిపిస్తే మోసం చేసినాడు ఏది నువ్వు గెలిపించేది నన్ను నేను ఎప్పుడో చిన్నప్పుడే ఎమ్మెల్యే అయినా నేను కూడా తమరు కంటే వయసులో తక్కువైనా దగ్గర దగ్గర తమరు పాటితోనే నేను కూడా నేను కూడా ఎమ్మెల్యే అయినా ఆ రోజు నువ్వు నన్ను గెలిపించలే మళ్ళా ఒకసారి అదే పుంగునూరు మళ్ళా కూడా ఎమ్మెల్యే అయినా ఆ రోజు నువ్వేం నన్ను గెలిపించలే మళ్ళా పలమనేరుకు వచ్చి మళ్ళా ఒకసారి ఎమ్మెల్యే అయినా ఆ రోజు నేనే నువ్వే నన్ను గెలిపించలే ఎమ్మెల్యేగా ఒకసారి బుద్ధి ఉండే బుద్ధి లేక అట్లా పోయి వచ్చిన దానికి నేనకేందో ముందు నుంచి నేను ఒప్పుకున్నానంట ప్రతిసారి ఎంచేపు నేను గెలిపించినా వెళ్ళిపోయినా నేను గెలిపించినా వెళ్ళిపోయినా ఏది నువ్వు గెలిపించేది నన్ను నేను కొత్తగా నీ దగ్గర ఎమ్మెల్యే అయినానా నేను ఎప్పుడు నుంచినో ఎమ్మెల్యేగానే ఉన్నా ఎమ్మెల్యేగానే పోయినా ఎమ్మెల్యేగా వచ్చినా అసలు తమరు ఎన్ని పార్టీలు మారినారు నేను ఎన్నిసార్లు చెప్పినా నువ్వు ఎన్ని పార్టీలు మారినావు నేను జనతా పార్టీ మారలేదా కాంగ్రెస్ పార్టీ రాలే మారలేదా మళ్ళా కదా నువ్వు వైసీపీకి పోయి నువ్వు మూడు పార్టీలు మారినోడు నువ్వు నన్ను గురించి మాట్లాడితే ఎట్లా పెద్ద పంజానికి వచ్చి ఎంతసేపు పెద్ద పంజాయంలో ఆరు వేలు మెజారిటీ ఐదున్నర వేలు మెజార్టీ ఇచ్చినారు ఈసారి పదివేలు మెజార్టీ అమర్నాథ్ రెడ్డికి అలా చెప్పకనే చెప్తే దాంట్లో ఏం అనుమానం లేదు ఈసారి పెద్ద పంజాయంలో పదివేలు మెజార్టీ వచ్చేది ఖాయమే తమరు నోటి నుంచినే మాట్లాడి మేము పుట్టినప్పటి నుంచి పెద్ద పంజాన్ మండలంలో ఎప్పుడు మాకు మెజారిటీ ఇవ్వకుండా పోలే మొన్న ఎన్నికల్లో ఏదో ఒకసారి జగన్ అన్న చూద్దాం ఒక ఛాన్స్ ఇద్దామని చెప్పి జరిగింది దాని నా తప్పులు కూడా ఉన్నాయి నేను ఎప్పుకున్నా కదా మొన్న ఎన్నికల్లో నేను ఓడిపోయినా నా తప్పులు కూడా ఉన్నాయి తమరు కూడా మూడు నాలుగు సార్లు లోడిపోలేదా ఏం పుట్టినప్పటి నుంచి గెలుస్తూనే ఉంటారా ఎన్నిసార్లు లోడిపోయింది తమరు పీలర్లు ఎన్నిసార్లు లోడిపోతున్నాయి చౌడపల్ సమితిలో మన ఇంత ఓడిపోతుంది పాత పాటే పాడుతూ ఉండడు అని చెప్పి ఆ పాట పాడుకుంటానే ఉంటే ఎట్లా చరిత్ర తెలుసుకొని మాట్లాడాల చరిత్ర తెలుసుకొని మాట్లాడాల ఎంతసేపు ఉన్నా ఎన్నికల్లో గెలుపు ఓటములు సహజము ఎన్నికల్లో ఈసారి నేను గెలవచ్చు ఇంకొకసారి ప్రజలు వద్దనుకుంటే ఓడచ్చు దానికి రకరకాల కారణాలు ఉంటాయి అంతేగాని గెలిస్తే నేను గెలిపించినా ఓడిపోతే నువ్వు ఓడిపోయినావు గెలుపు ఓటములు అనేటువంటి చిన్న లాజిక్ కూడా తెలుసుకోలేకుండా మాట్లాడితే ఎట్లా అభివృద్ధి గురించి మాట్లాడితే ఎట్లా ఇప్పుడు గడ్డ ప్రాజెక్టులు ఏమన్నా అభివృద్ధి రైతులు భూములు పెరుక్కొని వాళ్ళని పాపం చంపి ఆ పెద్ద పొరుపళ్లను లేదా అదే ఈడి ఆవులపల్లి కాడినో వాళ్ళ పాపం రైతుల బోడు ఈ రోజు కూడా డబ్బులు ఇవ్వకుండా బెదిరించి భయపెట్టి రాజకీయాలు చేసే అది రాజకీయాల ముప్పై నలభై యాభై ఏండ్ల చరిత్రలో పొంగనూరులో ఎప్పుడైనా ఇటువంటి రాజకీయాలు ఉన్నాయా బెదిరించి భయపెట్టి చేసేటువంటి రాజకీయాలు ఎప్పుడన్నా మేము చేసామా లేదా ఎక్కడైనా ఎవరి దగ్గరైనా ఒక పది పైసాకైనా నష్టం కలిగించినామా నేను ముందే మొన్ననే చెప్తే కదా పొంగనూరు బైపాస్ని తట్టి అడిగితే చెప్తుందియా ఈ పక్క వచ్చి పొలం నేరుకి వస్తే ఇప్పుడు కొత్తగా రాజశేఖర రెడ్డి పెద్ద విగ్రహం పెట్టిండారు ఆయన దగ్గర నిలబడేట్లు చూస్తే తమ గురించి చెప్పేస్తుంది ఆడు భూమి అడిగితే కౌండిని నది పక్కన తట్టి అడిగితే చెప్పదా ఏం జరిగింది ఆడు ఎవరుదు దేశమంతా చాలక ఎంతసేపు ఉన్నా అసలు నీ అభివృద్ధి అయింది అడుగుతా ఉండ అసలు నువ్వు అని అడుగుతా ఉండ ఇదే చంద్రబాబు నాయుడు ఆ రోజు మేడు కుర్తి ప్రాజెక్టు నువ్వు టెండర్ వేసినప్పుడు అప్రూవ్ చేయకపోతే ముఖ్యమంత్రిగా పాపం చనిపోయి ఆడున్నాడు పెద్ద ఇంకొక పెద్దాయన పెద్దఐనా డీకే ఆదికేశవుడు ఆయన తీసుకొచ్చి టెండర్ అప్రూవ్ చేసుకొని ఆ రోజు బండ్ల మీద ఈఎంఐలు కట్టకుండా వదిలేసి ఎత్తిపోతూ ఉంటే ఆయన ధర్మాన్ని నువ్వు ఈరోజు వ్యాపారం చేసుకొని నిలబడి నువ్వు కూడా మాట్లాడితే ఎట్లా దానికైనా ఒక అర్థం పత ఉంది కదా ఆ మాట్లాడే భాష ఏంది ఎవరినైనా మాట్లాడేటప్పుడు దరిద్రుడు భేదవా వయసులో పెద్దవాడు కాబట్టి నేను మాట్లాడడం లే నాకు కూడా చాలా బాగా వచ్చి మాట్లాడలేదని కంటే కూడా చాలా బాగా మాట్లాడగలను వయసులో పెద్దోడు కాబట్టి నేను దరిద్రుడు అష్టదరిద్రుడు నేను మాట్లాడడం లే నువ్వు తమరు దరిద్రుడు అంటే నేను అష్టదరిద్రుడు అంటే ఏం ఉపయోగం దానివల్ల అది నా విజ్ఞత కాదు నేను మాట్లాడడం అంటే దానికి ఏదన్నా పద్ధతి మాట ఇవన్నీ మాట్లాడుతూ ఉన్నామంటే తమర్కి ఏ రకంగా ఫ్రస్ట్రేషన్ ఉంది ఈరోజు పొంగునూరు నియోజకవర్గంలో తమరు అంగిడి మూయాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది అనేది క్లియర్ కట్గా అర్థమవుతా ఉంది పొంగనూరు ప్రజలు రెడీగా ఉన్నారు ఈసారి తమకి ప్యాకప్ చేసి మళ్ళా ఊరికి పంపించేదానికి ఆడ సక్రమంగా చూసుకో వీటికొచ్చి ఎందుకు బీరాలు పరుగుతారు మంత్రి గారు అని అడుగుతా ఉండ కాబట్టి అభివృద్ధి అనేది చేసింది పొంగనూరులో మేమే రోడ్లు వేసింది మేమే పలమనేరులో చేసింది నేనే దాంట్లో ఎక్కడా కన్ఫ్యూషన్ లేదు ఎవరిని అడిగినా ఏ వర్గాన్ని అడిగినా చెప్తారు నేను మంత్రిగా ఇరవై రెండు నెలల్లో చేసినటువంటి శాంక్షన్ చేసిన రోడ్లే తమరేసినారు ఆ రోజు నేను శాంక్షన్ చేసి వదిలిపెట్టిన రోడ్లే ఈరోజు నువ్వు వేసినావు ఆ రోజు నేను ప్రపోజల్ పంపించిన రోడ్లే ఈరోజు తమరు వేస్తా ఉండ వేసినారు తమరు కాంట్రాక్టర్ కాబట్టి తమరు వేసినవన్నీ నేను వేసిన రోడ్లు అనుకుంటే నువ్వు కాంట్రాక్ట్ పనికి తీసుకున్నావు నువ్వు కాంట్రాక్టర్గా రోడ్డు వేసినావు దానికి పంపించింది రాజకీయంగా శాంక్షన్ చేయించింది అన్నీ కూడా నేనే అది ప్రజలకు చెప్పుకో అంతేగాని ఇటువంటివి మాట్లాడేది మానుకో పెద్దిరెడ్డి గారు